రేవా డయాబెటిస్ క్లినిక్ మరియు రాజరాజేశ్వరి దేవాలయం వారి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. Tirupati నెహ్రూ నగర్లోని రాజరాజేశ్వరి దేవాలయంలో ఆదివారం ఉదయం రేవా డయాబెటిస్ క్లినిక్ ఆధ్వర్యంలో ప్రజలకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. గురు పౌర్ణమి సందర్భంగా డాక్టర్ కత్తుల రేఖ Tirupati నెహ్రూ నగర్లోని ప్రజలకు డయాబెటిస్ మరియు హైపర్ టెన్షన్ వ్యాధులపై అవగాహన కల్పించి ఉచితంగా చికిత్సను అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కత్తుల రేఖ ప్రజలకు blood sugar, BP, BMI checkup నిర్వహించడంతో పాటు అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కత్తుల రేఖ మాట్లాడుతూ షుగర్, బీపీ వ్యాధులను ప్రజలు నిర్లక్ష్యం చేయకూడదని సూచించారు.
నమస్కారం అందరికీ. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ నెహ్రూ నగర్లో మనము diabetes and hypertension awareness camp law conduct చేస్తున్నాము రేవా డయాబెటీస్ క్లినిక్ తరఫున. యూజువల్గా బీపీకి షుగర్కి ఎలా ఉంటుందంటే కార్పొరేట్ సంస్థల్లో ఎక్కువ టైం ఇన్వెస్ట్ చేస్తారు, దాని గురించి ఎక్కువ మాట్లాడతారు. ఇప్పుడు నా క్లినిక్లో కూడా నేను చాలా టైం స్పెండ్ చేస్తాను. కానీ చాలామంది పేద ప్రజానికానికి కానీ జనరల్ పబ్లిక్ కానీ ఈ షుగరు, బీపీ ఒక తీవ్రత చాలామందికి అర్థం కాదు. అది ఎందుకంటే it's a silent killer. అది సైలెంట్గా అది చేసే గుణం చేసేస్తుంది. మెయిన్గా కిడ్నీసు, కళ్ళు, కాళ్ళు చేతులు యాంపుటేషను ఇట్లాంటివన్నీ కాంప్లికేషన్స్గా వస్తాయి షుగర్కి, బీపీకి. దీని గురించి చాలామందికి అవగాహన లేదు. ఎస్పెషలీ పేద ప్రజానికానికి, జనరల్ పబ్లిక్కి చాలా లైట్గా తీసుకుంటారు షుగర్ని, బీపీని. ఏముంది 200 కదా, 300 కదా, ఏం కాదు అనేసి. ఎందుకంటే సిమ్టమ్స్ ఏం బయటపడవు. లాస్ట్కి వాళ్ళు కిడ్నీ డయాలసిస్ లేదా కాళ్ళు చేతులు తీసుకునే పరిస్థితి, హార్ట్ అటాకు, పారాలసిస్, స్ట్రోకు ఇట్లాంటి కాంప్లికేషన్స్లో ల్యాండప్ అయిపోతారు. చాలామందికి వీళ్ళకి రెగ్యులర్ ఫాలో అప్ ఉండదు. మెయిన్ మన క్లినిక్ ఈరోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడానికి కారణం వచ్చి ఇది ఎంత సీరియస్ జబ్బు, ఎందుకు మీకు ఏ సిమ్టమ్ లేకపోయినా మీరు ఎందుకు షుగర్కి, బీపీకి రెగ్యులర్గా మందులు వేసుకోవాలి అంటే రేపు మీరు హాస్పిటల్లో పెద్ద పెద్ద బిల్స్ కట్టే పరిస్థితులు ఉండదు. ఇప్పుడు నుంచే కానీ మీరు రెగ్యులర్గా చెకప్ చేసుకుంటే. ఆ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమే మెయిన్గా ఈ క్లినిక్, ఈ క్యాంప్ జరగడం జరుగుతోంది. సో ఈ క్యాంప్ ద్వారా కనీసం ఒక 100 మందికి నేను కిడ్నీ ఫెయిల్యూర్ లేదా కాళ్ళు చేతులు పోగొట్టుకోవడం, కళ్ళు పోవడం, హార్ట్ అటాకు, స్ట్రోక్ లాంటివి నేను ఆపగలిగితే అదే మేమందరం మా బృందం మొత్తం కలిసి చేసిన పెద్ద గొప్ప పనిగా మేము ఫీల్ అవుతాం. సో ఇది అందరికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.
బీజేపీ నాయకులు పునగంటి భాస్కర్ మాట్లాడుతూ నెహ్రూ నగర్లోని ప్రజలకు డాక్టర్ కత్తుల రేఖ ఉచిత వైద్యం నిర్వహించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కత్తుల రేఖను శాలువతో సత్కరించారు.
నెహ్రూ నగర్లోని పేద ప్రజలకి అనేక జబ్బులు వచ్చి ఆరోగ్యాలు కాపాడుకున్న పరిస్థితిలో మేము ప్రజలందరూ కూడా డాక్టర్ రేఖమ్మ గారిని కలవడం జరిగింది. రేవా డయాబెటిస్ సెంటర్ వారు వారి అధినేత కత్తుల రేఖ డాక్టర్ గారు, వారి యొక్క బృందము, వారందరూ వచ్చి మా నెహ్రూ నగర్ పేద ప్రజలకి ఉచితంగా సేవ చేయడం, వాళ్ళందరికీ కూడా బీపీలు, షుగర్లు, అనేక జబ్బులన్నీ కూడా చూసి ఉచితంగా మందులన్నీ ఇవ్వడం చాలా సంతోషకర విషయం. ఆ సందర్భంగా వారికి నెహ్రూ నగర్ పుర ప్రజలందరూ తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చిన్న సత్కారంతో వారి చేసే సందర్భంగా మేమందరూ మా యొక్క వార్డు తరపున.